Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ముఖ్యంగా ఈ మధ్య తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆరోపిస్తుంది బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి. ముఖ్యంగా చూసుకుంటే కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గురించి ఆరోపిస్తున్నట్టుగా చూడవచ్చు. ఐడిపిఎల్ భూముల విషయంలో ఏం జరుగుతుంది అసలు? అంత ఎక్కువగా భూములను అంత ఘోరంగా ఆక్రమించిరా? అసలు బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి కవిత గారు చేస్తున్న వ్యాఖ్యల గురించి మనం మాట్లాడడానికి గాను మన ముందున్నారు real estate sufferers state president Kolluri Srinivasarao గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు ఆరోపిస్తుంది బీఆర్ఎస్ నేతలు భూములు అక్రమంగా వేల కోట్ల ఎకరాల భూములను దోచుకున్నారు, కబ్జా చేసిర్రు అని ఆరోపిస్తుంది. ఐడిపిఎల్ భూముల విషయంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మీద ఆరోపణలు చేస్తున్నట్టు చూడొచ్చు. దాని మీద మీరేమంటారు సార్?
ఇప్పుడు కవిత ఒక డెబ్బై ఎకరాల మాధవరం కృష్ణారావు గారు ఆక్రమించాడని ఆరోపణ చేస్తుంది. దాంట్లో కవిత భర్త కూడా ఆక్రమించాడని మాధవరం కృష్ణారావు కూడా ఆరోపణ చేస్తుంది.
ఓకే
ఈ ఇద్దరి ఆరోపణల మీద ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము, ఉన్న ప్రభుత్వము, ప్రజాపాలన అనే ప్రభుత్వము ఏం చేస్తుంది? వీళ్ళ మీద చర్యలు ఉండవా? ఎందుకు చర్యలు తీసుకోరు? ముందు ముందు చూపుగా వీళ్ళ వీళ్ళంతా రాజకీయ నాయకులు, బాడా కాంట్రాక్టర్లు, అక్రమార్కులు చేసే అవినీతికి ఈ ప్రజాపాలన ఉండే ప్రభుత్వం తొత్తుగా మారుతుందా? దీనిపై సమగ్ర విచారణ జరపాలని Telangana real estate sufferers association demand చేస్తుంది. ఎందుకంటే ఇది ఒకటే కాదు, చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కవిత ఒక అవినీతి నుంచి వచ్చిన కవిత, కవిత ఒక లిక్కర్ స్కామ్ నుంచి ఒక ముద్ర వేసుకొని అవినీతి నుంచి వచ్చి వాళ్ళ కుటుంబ సమస్యలు బయట పెట్టుకోలేక ఎవరి మీదనో ఎవరి మీద దీని వెనుక ఒక పెద్ద పులి ఉంది, బ్యాక్గ్రౌండ్ గుంట నక్కుంది, దీని వెనక వేరే ఉంది అని ఈ విధంగా ప్రతిసారి ఆరోపణ చేస్తుంది. ఆరోపణ చేసే ముందు మీడియా వాళ్ళకి కాదు ఆరోపణ చేసేది, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వానికి రాయండి ఉత్తరం, ప్రభుత్వానికి ఒక ఒక లేఖ రాయండి, ప్రభుత్వానికి నిజ నిజాలు ఇవ్వండి. కృష్ణారావు ఆక్రమించినైతే ఇవ్వండి, కవిత ఆక్రమించిన కృష్ణారావు కూడా ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇవ్వకుండా మీరు ఏదో మీడియాని అడ్డం పెట్టుకొని మీడియాని అడ్డం పెట్టుకొని మీడియా మీద ముందర చిట్చాటు చేసుకుంటూ ఎందుకు ప్రజ పేద ప్రజలు, మామూలు వాళ్ళు చాలామంది దీన్ని అసలు ఏంది ఈ కవిత మాట్లాడడం ఏంది, మాధవరం కృష్ణారావు మాట్లాడడం ఏంది, దీని వెనుక ఉన్న గుంట నక్కలు ఎవరు, నక్కలు ఎవరు, బయటకు రావాలి కదా. ఆ బయటకు వచ్చినప్పుడుగా ఈ వ్యవస్థ అంతా, ఈ వ్యవస్థకు న్యాయం జరుగుతుంది. ఇదంతా పేద పేద పేదల సొమ్ము. ఈ ఐడిపిఎల్ భూములు కూడా పేద రైతుల దగ్గర నుంచి ఎకరము రెండు ఎకరాలు సో రేటు లేక ఇచ్చి ఇయ్యక అసైన్మెంట్ గవర్నమెంట్ ఇచ్చిన భూములన్నీ గుంజుకొని ఈ ప్రభుత్వాలు కూడా దీన్ని ఆసరా చేసుకొని ఇండస్ట్రీ వాళ్ళకి గట్టబెట్టి, వాడు ఇండస్ట్రీ కట్టలే.
ఓకే
ఈ ఐడిపి ప్రభుత్వ భూములు అన్నప్పుడు ప్రభుత్వానికి ఉండాలి, రేపు భవి భావితరాలకు అక్కర రావాలి. ఈ అక్కర రాకుండా ఈ విధంగా వీళ్ళు దోపిడీకి గురైపోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది, ఉన్న అధికారులు ఏం చేస్తారు? ఈ అధికారులు కూడా మరి లాలూచిగా తీసుకొని అవకాశాలు తీసుకొని డబ్బులు సంపాదించు. ఇప్పుడు మనం ఉదాహరణకు అనుకుందాం, ఏ ఆఫీసర్, నేను ఆఫీసర్ల గురించి కూడా మాట్లాడదలుచుకున్నా, ఏ ఆఫీసర్ ఇంట్లో ఏసీబీ రైడ్లు చేసినా, ఈడీ రైడ్లు చేసినా, IT రైడ్లు చేసినా కోట్లాది కోట్లాది రూపాయలు డబ్బులు దొరుకుతాయి, బినామీ ఆస్తులు దొరుకుతాయి, ఆ డాక్యుమెంట్లు దొరుకుతాయి, కిలోలు కిలోలు బంగారం దొరుకుతుంది, కిలోలు కిలోలు వెండి దొరుకుతుంది. పేదోనికేమో కనీసంగా తినడానికి తిండి ఉండదు. ఈ ఆ భూములన్నీ ఆ పేద రైతులై, ఆ పేద రైతుల గుంజుకొని వీళ్ళకి ఎందుకు దోచిపెడుతున్నారు ఈ గవర్నమెంట్? దీని మీద సమగ్ర విచారణ జరపాలని ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం మనం.
అసలు ముఖ్యంగా చూసుకుంటే మాధవరం కృష్ణారావు మీద జాగృతి అధ్యక్షురాలు కవిత గారు ఆరోపిస్తారు. తిరిగి కృష్ణారావు గారు కవిత గారిని ఆరోపిస్తారు. ఎందుకంటే కవిత గారు హస్బెండ్ మీద ఇట్లా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టుగా డాక్యుమెంట్స్ చూపిస్తున్నారు ఈ కృష్ణారావు ఏమో. అసలు వాస్తవానికి ఎవరు ఆక్రమించారు ఐడిపిఎల్ భూములను, వాస్తవం ఎంత అందులో?
ఇప్పుడు వాస్తవాలు నిజ నిజ నిజాలు తేల్చాల్సింది గవర్నమెంట్ అధికారులు. ఇప్పుడు మనం ఒక ఆర్టీఐ లెటర్ పెడతాం. ఇప్పుడు ప్రభుత్వము చిత్తశుద్ధితో పనిచేస్తే ఆర్టీఐ లెటర్కు ఉన్న అధికారులు మా ఉన్న డాక్యుమెంటు సరిగ్గా దానికి సరిపడి పత్రాలు మనకి ఇవ్వాలి. మా దగ్గర ఆధారాలు లేవని అవినీతి అధికారులు మనకు డాక్యుమెంట్ ఇవ్వకపోతే నువ్వు ఎవరిని ప్రశ్నించు? ఇప్పుడు మాలాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ఎవరిని ప్రశ్నించాలి? ఈ ప్రశ్నించే ముందు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, కవితను కానీ మాధవరం కృష్ణారావు గారిని ఇద్దరిని ఏం డిమాండ్ చేస్తున్నంటే, ఇప్పుడు కృష్ణారావు గారేమో వాళ్ళ కవిత హస్బెండ్ మీద ఆరోపణ చేసిన పేపర్లన్నీ దా బయట పెట్టాలి. మాధవరం కృష్ణారావు మీద పెట్టిన ఆరోపణలు చేసిన కవిత ఈ పేపర్లన్నీ పెట్టి అధికారులకు ఇస్తే దీని మీద సమగ్ర విచారణ జరుగుతుంది. ఈ సమగ్ర విచారణ వల్ల వల్ల ప్రభుత్వానికి లాభం అవుతుంది, ఈ ప్రభుత్వ ఖజానాకు కూడా లాభం అవుతుంది.
సో అదేవిధంగా Arekapudi Gandhi M L A, Arekapudi Gandhi B R S M L A అతని విషయంలో కూడా కవిత గారు ఆరోపిస్తున్నారు. అతను ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయి అంటూ.
ఇప్పుడు ఇవాళ కవిత ఆరోపణ చేసేది ఎవరి మీద ఆరోపణ చేస్తుంది? ఒక పేదోని మీద ఆరోపణ చేస్తలేదు. లేకపోతే ది కవిత వెనక ఎవరుండి ఆరోపణలు చేపిస్తారు? ఇప్పుడు మొన్నటి వరకు బీఆర్ఎస్ గెలిచిన అరకపూడి గాంధీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన తర్వాత the survey number three nought seven గాజుల రామారంలో పదకొండు ఎకరాలు హైదరాబాద్ కూల్చేసింది, మొత్తం ఉన్న డిస్మెంటల్ చేసింది. చేసిన తర్వాత ఎవడ్రా హైడ్రా, నీకు దమ్మున్నాదిరా కూల్చి కూల్చిరు అని పోయి తెల్లారే మళ్ళా మొత్తం ఫినిషింగ్ చేసుకుడు గాంధీ. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకునే ధైర్యం లేదా ఈ ప్రభుత్వానికి? ఈ అధికారులకు ధైర్యం లేదా? దీని వెనుక ఎవరుండ్రు? ముఖ్యమంత్రి ఉండా, లేకపోతే ముఖ్యమంత్రి అనుచరులు ఉండరా, లేకపోతే ప్రభుత్వాన్ని శాసించే అధికారులు ఉండరా? ఎవరుండ్రు? ఎవరున్నా బయట పెట్టాలి. ఈ గాంధీ కాదు, ఈ గాంధీ గాంధీ ప్రజలతో ఎన్నుకోబడ్డ వ్యక్తి, ప్రజలకు జవాబుదారం చెప్పాలి గాంధీ. ఇప్పుడు నేను ఒక రౌడీజం చేసి గూండాయం చేసి బెదిరించే బెదిరించడానికి గాంధీ కాదు. ఈ ప్రజలకు నిజ నిజాలు తెలవాలంటే హైదరాబాద్ కూల్చిన తర్వాత మళ్ళీ వేసుకున్న తర్వాత హైదరాబాద్ ఎందుకు సైలెంట్ అయింది? ఈ రంగనాథ్ కనపడతలేదా? పోయి పేదోళ్ళు ఇల్లు తెల్లారితాలకు పోతాడు, పోయి పేదోళ్ళు ఇల్లు కూలుస్తాడు. కనీసంగా నోటీసులు లేకుండా కూల్చినవి ఉన్నాయి, ఆత్మహత్యలు జరిగినవి ఉన్నాయి. అన్నీ మనం క్రమేణా పేపర్లలో చూసినాం, మీడియాలో చూస్తున్నాం. మరి ఈ అరకపూడి గాంధీ దానికి వర్తించాడా? ఇలాంటి వర్క అరకపూడి గాంధీ ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కాకుండా ఈ ఇండస్ట్రీస్ భూములు చాలా అన్యాక్రాంతమైనవి.
ఓకే
ఇప్పుడు పేదోని దగ్గర ఇవాళ ఇండస్ట్రీస్ భూములు కావాలని ఎక్కువ రేటుకు రైతుల దగ్గర నుంచి ఏదో మన రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రజలు ఇస్తారు. ఇప్పుడు ఒక చెరువు, ఒక పెద్ద ప్రాజెక్ట్ కట్టాలన్నా, ఒక ఇండస్ట్రీ, ఇప్పుడు ముచ్చర్ల అని పెద్ద నిన్న మన ఒక సమ్మిట్ జరిగింది, దానికి ఎవరు ఇచ్చారు? పేదోళ్ళు ఇచ్చారు భూములు. ఈ బలిసిన వాళ్ళు ఎవరు లేదు. తర్వాత అక్కడ సమ్మిట్ వస్తుందని పేదోళ్ళు పెద్ద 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 నాయకులంతా వేలాది ఎకరాలు కొన్నారు. కొని ఇప్పుడు ఏం చేసిర్రు? వాళ్ళకి లాభం అవుతుంది కానీ పేదోనికి లాభం అయితే లేదు. పేదోనికి అసలు న్యా లాభం జరగదు, పేదోనికి నష్టం జరుగుతుంది. ఈ ఇండస్ట్రీస్ భూములు చాలా వరకు ఈ విధంగానే అన్యాక్రాంతమైతే దీని మీద ప్రభుత్వం కూడా పేదోని న్యాయం ఏ విధంగా జరుగుతుంది, పేదోని ఎట్లా మనం ముందుకు తీసుకుపోతే ఈ ఆర్థిక వ్యవస్థలో పేదోడు ముందుకు వస్తాడని ఆలోచన చేయమని గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తున్నాం.
సార్, చూసుకుంటే ఇప్పుడు కవిత చేస్తున్న ఆరోపణల వెనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. అది ఎంతవరకు నిజం? కావాలనే కవిత తన సొంత నిర్ణయాల ద్వారా చేస్తుందా, లేదంటే నిజంగానే కాంగ్రెస్ హస్తం ఉందంటారా ఆమె ఆరోపణల వెనుక?
ఇప్పుడు మనమైతే ఆమె వస్తాముందని మన మనం ఒక ఎన్జిఓగా చెప్పం. ఇప్పుడు దాని వెనుక ఒక బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు నేనున్న ఒక వ్యవస్థను నడిపించేటప్పుడు నేను ఈ వ్యవస్థకు సరిపోతున్నా సరిపోనా అనేది చూసుకుంటాం. మన వెనక బ్యాక్ బోన్ ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ప్రజలు చర్చించుకుంటుర్రు, మనం చెప్పడం కాదు. దీని వెనుక కవిత వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది నడిపిస్తే ప్రజలు చర్చించుకుంటారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు అనుకుంటారు, ప్రజలు అనుకున్న మాటే మనం చెప్తాం. ప్రజలు అనుకోంది ఇప్పుడు ప్రజలు అనుకోంది బయటకు రాదు. ఏదైనా కొంచెం వాసన రావాలంటే ఏదో జరగాలి, జరిగితేనే వాసన వస్తుంది. ఇప్పుడు కవిత వెనుక కూడా ఉంది, కవితని ఇప్పుడు బీఆర్ఎస్ను బదనాం చేయాలి, ఇవన్నీ రాజకీయాలు అవి మనకు అక్కర్లేదు. మనం డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ఐడిపిఎల్ భూముల్లో సమగ్ర విచారణ జరగాలి, దీనిపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. దీనిపై కూడా మేము మా Telangana real estate sufferers association అన్ని రకాలుగా అందరికి లేఖలు రాయడం మొదలు పెడతాం. దీని దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోతాం. దీని వెనుక మాధవరం కృష్ణారావు ఉన్నా, అని మన కవిత భర్త ఉన్నా, ఇంకో అరకపూడి గాంధీ ఉన్నా, ఎవరున్నా మేము వెలుగు తీయటానికి మేము సకల ప్రయత్నం చేసి ముందుకు పోతాం.
ముఖ్యంగా ఈ పటాన్ చెరువు ఇన్కార్ ఏంది సార్?
ఇప్పుడు పటాన్చెరు ఇన్కార్ అనే ఒక సంస్థ, అది ఇండస్ట్రీస్ భూమి. వాళ్ళు ఏం చేసారు? తెలివితోటి చేసారు. ఏం చేశారంటే ఒక భూమి గవర్నమెంట్ ఇండస్ట్రీస్కి ఇచ్చింది, ఆ ఇండస్ట్రీస్ కట్టలే ఆయన. ఆడేం చేసిండు, తెలివితోటి కొన్ని రోజులు ఉంచేసి వేరే వాళ్ళకి అమ్మిండు, అది ఇంకోరికి అమ్మారు, అది ఇంకోరికి అమ్మారు. తర్వాత ఇన్కార్ కొన్నారు. ఇన్కార్ వాళ్ళు కొని ముప్పై నాలుగు ఎకరాలు ఉన్న నాలాలు పూడ్చారు, బఫర్ జోన్ ఎఫ్టీఏలో వాడకుండా ఒక టవర్స్ కట్టారు. ఇదంతా ప్రభుత్వానికి కనపట్లేదా? కంప్లైంట్ చేసినా ఇప్పుడు ఒక పర్మిషన్ ఇచ్చి ఎప్పుడు వస్తుంది పర్మిషను? అన్నీ సంపూర్ణంగా నీవు కాగితాలు సమర్పిస్తే పర్మిషన్ వస్తుంది. ఏది సమర్పించకుండా పర్మిషన్ ఇచ్చిన రోజులు ఉన్నాయి ఇన్కార్. అలాంటి పేపర్లు కూడా ఉన్నాయి. మేము ముందుకు పోతున్నాం, దాన్ని కోర్టులో రి రిట్ వేయడానికి సిద్ధంగా ఉన్నాం.
కోర్టులో రిటేసి ముందుకు పోతుంది దాని మీద.
ఇట్లా ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఒకరి నుంచి ఒకరు అమ్ముకుంటూ వెళ్తా ఉన్నారు కదా, లాస్ట్కి ఇన్కార్కి వచ్చింది. ఈ విధంగా వెళ్తా ఉంటే అక్కడ ప్రభుత్వ అధికారులు, స్థానికంగా ఉన్న అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు?
సపోజ్ ఉదాహరణ చెప్తా, వంశీరామ్ బిల్డర్ ఉంది, ఇరవై ఏడు ఎకరాలు ఎఫ్టీఏలో కడు కడుతుండని అన్ని మీడియా సంస్థలు మొత్తుకున్నాయి.
ఓకే సార్.
అది ప్రపంచంలో ఉంది. మేము కూడా అందరికి లెటర్ రాసినాం, పొల్యూషన్ బోర్డుకు లెటర్ రాస్తే పొల్యూషన్ బోర్డులో చూసుకొని పోయారు. అది ఎఫ్టీఏలో ఉందని చెప్పినాం, ప్రభుత్వ భూమి అని చెప్పినాం, దాని మీద చర్యలు ఈ రోజు కూడా ప్రజెంట్ స్టిల్ ఈ రోజు కూడా వంశీరామ్ బిల్డర్ అనేది నిర్మాణాలు ఆగలేదు. ఎవడు కొంటాడు దీంట్లో? ఒక సాఫ్ట్వేర్ కొంటాడు, ఓ పేదోడు కొనుక్కుంటాడు. కొనుక్కుంటే వీళ్ళ పరిస్థితి ఏంది? రేపు పొద్దున్నే వీళ్ళ పైసలు పోతాయి, ఏదైనా డిస్మెంటల్ అయితే అది హైకోర్టులో నడుస్తుంది. దీన్ని అధికార పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మన వనపర్తి ఎమ్మెల్యే, తర్వాత మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్, నలుగురు కలిసి పిల్లేసి కోట్ల.
ఓకే.
ఇంకొక ఇరవై మంది ఇరవై మంది ముప్పై మంది పిల్లో యాడయ్యారు. ఇంత నడుస్తున్నా కూడా ఈ ప్రీ లాంచింగ్ అనేది ఎందుకు గుంటూరు? ప్రీ లాంచింగ్ అమ్ముతుండు, ఈయన మీద చర్యలు ఉండవా? ప్రీ లాంచింగ్ అమ్మే అమ్మే వాళ్ళ మీద చర్యలు ఉండవా? ఈ గవర్నమెంట్ పట్టించుకోదా? ఈ ప్రీ లాంచింగ్ వల్ల ఉదాహరణ చెప్తా, ఏవి ఇన్ఫ్రా ఐదు వందల కోట్ల కుంభకోణం, ఏవి ఇన్ఫ్రాది ఐదు వందల కోట్ల కుంభకోణం. ఐదు వందల కోట్ల కుంభకోణంలో ఇవాళ అమాయకులు బలయ్యారు. ఆయన ఈడీకి ఇచ్చింది ఎన్ని ఎకరాలు? ఆరు ఎకరాలు ఇచ్చిందంట. ఈడీ నేను ఏఎస్పితో మాట్లాడితే ఆరు ఎకరాలు సబ్మిట్ చేసిన, ఐదు వందల కోట్లు ఈడ ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు కూడా పనికిరాని భూమి. ఓ ముప్పై లక్షలు ఇరవై లక్షలు కూడా ఉండదు ఆరు ఎకరాలు. ఒక ఎకరం ముప్పై లక్షలు ఉన్నా ఆరు ఆరు మూల పద్దెనిమిది, రెండు కోట్లకు. ఐదు వందల కోట్లు ఏడా, రెండు రెండు కోట్లు ఏడా? ఐదు వందల కోట్ల కుంభకోణానికి వాని ఆస్తులు వెలికి తీయరా? వాళ్ళు మొత్తం బినామీ పేర్ల మీద, వాళ్ళ బినామీ పేర్ల మీద ఉన్న పేర్లు అంటే వాళ్ళ మాకు ఆధారాలు అని ఈడీ అడుగుతుంది. ఇప్పుడు కొన్ని ఆధారాలు ఇచ్చినప్పుడు దాన్ని ఎంక్వైరీ చేయాలి. వీళ్ళ అకౌంట్ నుంచి డబ్బులు అక్కడ ట్రాన్స్ఫర్ అయినాయని ఈడీ కూడా ఎంక్వైరీ చేయాలి. నేను త్వరలో ఈడీకి కలుస్తున్నా. ఈడీకి కూడా వీళ్ళ మీద ఏవి ఇన్ఫ్రా మీద కూడా మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఈఓడబ్ల్యూలో కేసు అయింది ఆల్రెడీ. ఆల్రెడీ ఆ కేసులో కూడా ముందంజ తీసుకుపోయింది నేనే. వీళ్ళని ఎక్కడ ఒంగోలు అరెస్ట్ చేశారు.
ఓకే.
దీన్ని చాలా రకరకాలుగా ప్రయత్నాలు చేసి దీన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు కూడా దీన్ని ఈడీకి కూడా ఇవ్వదలుచుకున్న ఇవాళ రేపు ఈడీకి కూడా ఒక లెటర్ ఇస్తా, ఇచ్చి ఎవరెవరు ఉండ్రు బినాములు వాళ్ళంతా బాధితులంతా నా దగ్గరికి నన్ను అప్రోచ్ అయ్యారు. నా దగ్గర వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళకి ఇచ్చిన అగ్రిమెంట్లు కోట్ల ఒక్కొక్కడు ఇరవై లక్షలు ముప్పై పేద అసలు గుడిసెలేనోడు కూడా నాకు ఇల్లు వస్తుంది, నాకు ఏమన్నా భూమి కొనుక్కుంటే నాకు రేపు భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పి చాలామంది చేశారు. అలాంటి అగ్రిమెంట్లు కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. వాళ్ళు అప్రోచ్ అయ్యారు, వాళ్ళది వాళ్ళ తరఫున కూడా పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ త్రిబుల్ వన్ జీవోల నిర్మాణాలు చేపడుతున్నారు, కొనే వాళ్ళు ఎట్లా ఇది త్రిబుల్ వన్ జీవో అని తర్వాత ఎఫ్ బఫర్ జోన్ ఎఫ్టిఎల్ అని ఇక్కడ కొనకూడదని ముందస్తు చర్యలు వాళ్ళు తెలుసుకోకుండా కొంటుర్రా అంతా వినియోగ?
ఇప్పుడు త్రిబుల్ వన్ జీవో అంటే రెండు వేల ఐదులో హైదరాబాద్ నగరానికి పొల్యూషన్ ఉండొద్దనే ఉద్దేశంతో మహానగరానికి హిమాయత్ సాగర్, హుస్సేన్ సాగర్కు రెండు నీళ్లు అక్కడ నుంచి త్రిబుల్ వన్ జీవోలో వచ్చిన వర్షపు ఆధారం నీరు వచ్చిన నింపుకోవడానికి త్రిబుల్ వన్ జీవో. అక్కడ ఏమైనా క్రిమి సంహారక మందులు వాడద్దు, ఎక్కడైనా మురుగునీరు ఉండొద్దు, పొల్యూషన్ ఉండొద్దు అనే ఉద్దేశం కూడా మంచినీటి హైదరాబాద్ నగరానికి మంచినీటి అవసరాలు తీర్చడం కోసం ఆ ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల దగ్గర ఇవాళ ఆంధ్ర కాంట్రాక్టర్లు, సినిమా హీరోలు, సినిమా నిర్మాతలు, సినిమా ప్రొడ్యూసర్లు, ఎవడు ఉంటే వాడు దళితుల భూములు ఎవడు ఉంటే వాడు కొని మరి ఈ విల్లాలు కడుతుర్రు, భూములు విపరీతం ఫామ్ హౌజులు ఏర్పరచుకుంటుండ్రు, అన్నీ ఏర్పరుస్తుర్రు. మరి రేపు ఆ మురుగునీరు అంత ఎటుపోవాలి? ఐదు ఇప్పుడు ఒక్కొక్క టవర్ ఐదు పర్మిషన్లు ఏమో యాభై అరవై టవర్ల ఎత్తుకు మీరు పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చినాక ఇప్పుడు హైదరాబాద్ నగరం పొల్యూషన్ నగరంగా తయారు. ఇప్పుడు ఢిల్లీలో కనీసంగా ఈ ఈరోజు ఫోర్ నా ఫోర్ నైంటీ నైన్ వరకు ఉంటుంది డిగ్రీస్ మైనస్. ఏంటంటే ఈ పొల్యూషన్ అంటే అక్కడ శ్వాస గాలి పీలిస్తే మనిషి ఊపిరితిత్తులు చెడిపోవడం కానీ, మనిషికి అనవర క్యాన్సర్ రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి.
పొల్యూషన్
మరి ఈ హైదరాబాద్ నగరాన్ని కూడా ఆ విధంగానే తయారు చేద్దామా? ఉన్న త్రిబుల్ వన్ జీవోని మొత్తం ఆగం చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు? ఈ గవర్నమెంట్ ఉందేనికి, ఈ ప్రజాపాలన ఉందేనికి? ఇప్పుడు ఒక్కొక్కడు కన్వెన్షన్లు కడుతుర్రు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఏర్పరుస్తుర్రు, ఫామ్ ల్యాండ్ చేస్తే కూడా దిక్కులేదు. ఇప్పుడు అనిత అని ఎల్వర్తి, తర్వాత టంగుటూరు, టంగుటూరు త్రిబుల్ వన్లో ఉంటుంది, ఎల్వర్తి ఉండదు. ఆడ యాభై నాలుగు ఎకరాలు ఫామ్ హౌస్ చేసి మేము కంప్లీట్ చేస్తే కూడా డిఎల్పిఓ సంబంధం, డిఎల్పిఓ నుంచి సెక్రటరీ వరకు సంబంధం ఆడ, అంటే ప్రతి ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఎంఆర్ఓనేమో ముప్పై రెండు గుంటలు మూడు గుంటలు రిజిస్ట్రేషన్ చేస్తారు. మరి ఓ ఫామ్ ల్యాండ్లో ముప్పై ఫీట్ల రోడ్లు ఉంటాయా? త్రిబుల్ వన్ జీవోలో ముప్పై ఫీట్ల రోడ్డు ఉండవు కదా. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది పెద్ద మాయాజాలం. ఇది గవర్నమెంట్ పట్టించుకోవాలి. దీనిపై న్యాయ పోరాటం హైకోర్టు కూడా ఈ మధ్యకాలంలో హైకోర్టు కూడా వెళ్తున్నాము. దీని మీద హైకోర్టులో కూడా పిల్లేస్తాము. హైకోర్టులు కూడా దీని మీద మేము మా పరంగా న్యాయం కోసం పోరాటం చేస్తాం కాబట్టి హైకోర్టు మీద నమ్మకం ఉంది కాబట్టి హైకోర్టు మాకు న్యాయం చేస్తాం అనుకుంటున్నాం.
ఈ విధంగా ప్రభుత్వ భూములను కబ్జా చేసి ఈ విధంగా ఈ త్రిబుల్ వన్ జీవోలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్న దాని మీద ఈ ప్రభుత్వం, దానికి సంబంధించిన శాఖ ఎందుకు కఠినంగా చర్యలు తీసుకోవడం లేదు సార్?
ఇప్పుడు ఒకదానికి నోటీసులు ఇస్తారు, త్రిబుల్ వన్ జీవోలో నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చేంత వరకే బాధ్యత వాళ్ళకి, ఇంకా దాని తర్వాత పట్టించుకోరు. ఎందుకంటే ఆ నోటీసులు ఇస్తే వాళ్ళకి వచ్చే మామూలు వస్తాయి, ఆ మామూలు తీసుకొని నిమ్మలంగా ఉండొచ్చు, మాకు ఏ దానికి సంబంధం ఉందనేది సెక్రటరీల కాడ నుంచి మొదలుకుంటే డిఎల్పిఓల దగ్గర వరకు, డిపిఓల దగ్గర కూడా ఇదే వ్యవస్థ నడుస్తుంది. మరీ శంకరపల్లి మండలంలో తర్వాత ఈ త్రిబుల్ వన్ జీవో ఉన్న గ్రా గ్రామాలు ఏవైతున్నాయో ఈ గ్రామాల్లో మొత్తం నడిచేది ఇదే నడుస్తుంది. ఇలా మొత్తం ఇక్కడ ఆంధ్ర కాంట్రాక్టర్లు, సినిమా వాళ్ళు, ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు సపోజ్ నేను తెలంగాణలో పుట్టిన, నాకు ఇరవై ఎకరాలు ఉంది, నాకు ఇంటి పర్మిషన్ దొరకదు. ఆంధ్ర ఆంధ్ర ఆయన వచ్చి ఆ ఇల్లు కడితే ఆయనకి ఇంటి పర్మిషన్ దొరుకుతుంది. ఎట్లా దొరుకుతుంది? ఇంటి నెంబర్ ఇస్తారు. ఎట్లా అలాట్ చేస్తారు ఇంటి నెంబర్? త్రిబుల్ వన్ జీవోలో ఇంటి నెంబర్ అలాట్ చేయడం ఏమైనా ఉందా? ఓ విల్లాకు ఇంటి నెంబర్ ఇవ్వడం ఏమైనా ఉందా? దీని మీద అధికారుల మీద నేను కావాలంటే మీకు ప్రూఫ్తో సహా ఇస్తా. మీరు ఇచ్చిన అధికారుల విల్లాలకు నెంబర్లు ఇచ్చినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బయట పెడతా. దీన్ని సమగ్ర విచారణ చేయాలి అని ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను.
సో ఇవి మన త్రిబుల్ వన్ జీవోలో అదేవిధంగా ఏదైతే ఐడిపిఎల్ భూముల విషయంలో అక్రమాలు జరుగుతున్న దాని మీద చర్చించడం జరిగింది. చూస్తూనే ఉండండి gr vidhata news. నమస్తే, thank you sir.
Thank you.